Polavaram నియోజకవర్గంలోని సుమారు 200 మంది రైతులు క్యాంప్ కార్యాలయానికి వచ్చి కలవడం జరిగిందని, సొసైటీలో భూములు తనఖా పెట్టి లోన్ తీసుకున్న రైతుల వద్ద రుణబాకీ కంటే ఎక్కువ మొత్తంలో రైతులను చెల్లించమనడం నా దృష్టికి వచ్చిందని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కట్టిన బకాయిలకు కూడా అధికారులు నోటీసులు జారీ చేయడం, మొండి బకాయిలు కట్టడం లేదని ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా మైక్ ప్రచారం చేసి ఇంటింటికి పాంప్లెంట్ పంచడం అనేది మంచి పద్ధతి కాదని, రైతుల పరువుకు భంగం కలిగించకుండా వ్యవహరించాలని కోరారు.
సుమారు ఒక 200 మంది రైతులు రావడం జరిగింది. రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, సొసైటీలో వీళ్ళు ఏదైతే భూములు తనఖాలు పెట్టి దాని మీద అప్పు తీసుకోవడం జరిగింది. ఆ అప్పు తీసుకున్నటువంటి 2 లక్షల రూపాయలు అయితే వడ్డీలు 10 లక్షల రూపాయలు చూపించడం, అలాగే ఇంకా కట్టేసిన బకాయిలు కూడా ఇంకా ఉన్నాయని నోటీసులు ఇష్యూ చేయటం, అలాగే ఈ ఎవరైతే డబ్బులు తీసుకున్నటువంటి రుణం తీసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారిని అల్లరి చేసి వారి పరువుని భంగం కలిగించేలాగా ఏదైతే ఇటు మైకుల ద్వారా అనౌన్స్మెంట్ చేయించడం, పేపర్ కటింగ్లు పేపర్లో అనౌన్స్మెంట్ చేయించడం, పాంప్లెట్స్ పంచడం, ఇలా పంచుతున్నారని జీలుగుమిల్లి మండలానికి సంబంధించినటువంటి సుమారు ఒక 200 మంది రైతులు నా దగ్గర రావడం జరిగింది. తప్పకుండా నేను మినిస్టర్ గారితో, సంబంధిత మినిస్టర్ గారితో మాట్లాడతాను. అలాగే ఈ విషయం మీద సీఎం గారితో కూడా మాట్లాడి దీన్ని ఏ విధంగా వన్ టైం సెటిల్మెంట్ అనే ఒక చట్టం ఉంది కాబట్టి దాని ప్రకారంగా ఏదైతే చనిపోయినటువంటి వాళ్ళు బాకీ కానీ లేకపోతే మొండి బాకీలు కానీ ఏ ఉన్నా సరే వన్ టైం సెటిల్మెంట్ చేసి దాన్ని ఇంకా తగ్గించి ఈ రైతులను ఆదుకునే విధంగా తప్పకుండా మేము ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈరోజు